తక్కువ అనేది ఎత్తు వేరువేరు కాదు, రెండూ ఒకటే. అద్భుతమైన ఉదాహరణ పర్వత శిఖరం, దాని అడుగున ఉన్న లోయ. ఈ రెండూ వేరు కాదు. లోయ ఉన్నప్పుడే పర్వతం ఎత్తుకు ఎదుగుతుంది. ఇంకా లోతుగా పర్వతం ఎంత ఎత్తుకెళుతుందో దాని వేరు అంత లోతు భూమిలోకి వెళతాయి. గంభీరం లేకుండా గొప్పదనం ఉండదు, లోతు లేకుండా ఎత్తు ఉండదు. నీతేమిటంటే ఆకాశాన్ని తాకే చెట్టు భూమి అడుగుకు వేర్లు వేయాలి. ఇది ఆధ్యాత్మిక జీవితానికి గొప్ప ఉపమానం. ఇదే సత్యం, అత్యున్నతం. అతి తక్కువ వేర్వేరు కాదు. కామం ప్రేమగా మారుతుంది, దేహం దేవత్వంగా మారుతుంది, లోయ పర్వతంగా మారుతుంది, చేస్తుంది వెలుగుని పూర్ణత చేయిస్తుంది. చీకటి లేకపోతే వెలుగు అందం కనిపించదు, వెలుగు లేకపోతే చీకటి గుర్తే ఉండదు. అందుకే ఇది శత్రుత్వం కాదు, ద్వంద్వం, రెండు వైపులా గురించిందే. కృష్ణుడు దీనిని పూర్తిగా అర్థం చేసుకున్న ఏకైక వ్యక్తి. అందుకే కృష్ణుడు శరీరాన్ని అంగీకరిస్తాడు, ఆనందాన్ని అంగీకరిస్తాడు, కామాన్ని అంగీకరిస్తాడు, సంబంధాలను అంగీకరిస్తాడు, యుద్ధాన్ని కూడా అంగీకరిస్తాడు, ధ్యానాన్ని కూడా అంగీకరిస్తాడు. అందుకే ఆయన భవిష్యత్తుకు గురువు. కృష్ణుడి తత్వం టోటల్ యాక్సెప్టెన్స్, సంపూర్ణ అంగీకారం. అణిచివేత వద్దు, స్వీకారం కావాలి. ద్వేషం వద్దు, అర్థం చేసుకోవాలి. శత్రుత్వం వద్దు, స్నేహం చేయాలి. విభజన వద్దు, సంపూర్ణత కావాలి. advaitam ఒక్కటే ఉంది, ద్వంద్వం రెండు రూపాలు మాత్రమే. ఈ అవగాహన వచ్చినప్పుడు కృష్ణుడు మాత్రమే పూర్తిగా అర్థం అవుతాడు.